డిసెంబర్ 30వ తేదీ గురువారం సఫల ఏకాదశి. ఈ సంవత్సరంలో ఇదే చివరి ఏకాదశి. ధనుర్మాసంలో వచ్చే శక్తివంతమైన ఏకాదశి ఈ సఫల ఏకాదశి. మార్గశిర మాసం బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అంటారు. ఈరోజు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవుల ఫోటో ముందు 5:37 నుంచి 6:25 మధ్య ఇంట్లో ఈ ఆకుపై ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు జరిగేలా లక్ష్మీనారాయణులు దీవిస్తారు. అలాంటి వారికి ధనానికి లోటు ఉండదు. అత్యంత మహాపుణ్యం అలాంటి వారికి వస్తుంది. దైవిక శక్తులు వారిని ఎల్లవెల్లలా కాపాడతాయి. మరి ఎంతో పవిత్రమైన సఫల ఏకాదశి రోజు ఇంట్లో ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని పిలుస్తారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు ఇది. పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు సఫల ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు వివరించినట్లు భవిష్యోత్తర పురాణం తెలియచేస్తుంది. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. ధర్మరాజా, చాలామంది ప్రజలు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి ఎక్కువ దక్షిణలు ఇచ్చి పెద్ద పెద్ద యాగాలు చేసి శ్రీ మహావిష్ణువును సంతృప్తిపరచాలని ప్రయత్నం చేస్తారు. కానీ సఫల ఏకాదశి వ్రతం ఆచరించిన భక్తుల్ని చూసినప్పుడు శ్రీ మహావిష్ణువుకు అపరిమితమైన ఆనందం, సంతృప్తి కలుగుతాయి. ఈ ఏకాదశికి నారాయణుడు అధిదేవత, నాగుపాములలో ఆదిశేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధము, నదులలో గంగానది, దేవతల్లో విష్ణువు, మానవులలో బ్రహ్మజ్ఞానం కలవారు చాలా ప్రధానమైన వారు. అలాగే వ్రతాలంటిలో ఈ ఏకాదశి వ్రతం ఎంతో ప్రధానమైనది. మానవులు తెలిసి తెలియక అనేక పాపాలు చేస్తూ ఉంటారు. అలాంటి పాపాలను దహించే శక్తి ఈ సఫల ఏకాదశికి ఉంది. ఈరోజు మంచి కొబ్బరికాయలు, ఉసిరికాయలు, నిమ్మకాయలు, దానిమ్మ పళ్ళతో లేదా ఏది దొరికితే ఆ పళ్ళతో మహావిష్ణువును పూజించాలి. ఇక సఫల ఏకాదశి రోజు దీపదానం ఎంతో విశేష పుణ్యాన్ని ఇస్తుంది. ఈరోజు రాత్రి భగవంతుడి సన్నిధిలో లేదా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. ఈరోజు జాగరణ చెయ్యాలి. ఈ సఫల ఏకాదశితో సమానమైన యజ్ఞం కానీ, తీర్థం కానీ, వ్రతం కానీ లేవు. 5000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరిస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. గోదానం, భూదానం చేసిన ఫలితం వస్తుంది.
ఈ ఏకాదశి విశిష్టతను తెలిపే, గొప్పతనం తెలిపే కథ చెప్తాను, శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం చంపావతి అనే పేరుగల ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని మాహిష్మతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నలుగురిలో పెద్ద కుమారుడు లుంపకుడు. ఇతను మహాపాపాత్ముడు. ఇతను పరస్త్రీలతో రహస్యంగా కలుసుకుని నీచ పనులు చేసేవాడు. వేశ్యాలోలుడై జూదం ఆడేవాడు. తన తండ్రి ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టేవాడు. అంతేకాదు, దేవుణ్ణి నిందించేవాడు. గుడిలో రాతి దేవుణ్ణి పూజిస్తే ఏం ఫలితమని దేవతానింద చేసేవాడు. బ్రాహ్మణులను నిందించేవాడు. వేదాలను తప్పు పట్టేవాడు. వేదాలన్నీ పనికిరానివి అనేవాడు. ఇలాంటి వాడిని చూసి బంధువులకు, మిత్రులకు, ప్రజలకు కూడా విసుగు, చికాకు కలిగాయి. ఇది గ్రహించిన తండ్రి లుంబకుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. రాజ్యం నుండి వెలివేసిన ఇతనికి మిత్రులు కాని, బంధువులు కానీ, ప్రజలు కానీ ఆశ్రయం ఇవ్వలేదు. లుంబకుడికి ఏ పని తెలియదు. అప్పటి వరకు తండ్రి సంపాదనతో జల్సాలు చేసి ఒక్కసారిగా ఒంటరివాడు కాగానే ఏం చెయ్యాలో తోచగా ఒంటరిగా కూర్చుని మనసులో ఇలా అనుకున్నాడు. నేనేం చెయ్యాలి, ఎలా జీవించాలి, ఏ వృత్తి నాకు రాదు అని ఆలోచించి దొంగగా మారాలని నిర్ణయించుకుని అరణ్యంలో ఒకచోట తలదాచుకోవాలని నిర్ణయించుకుని బయలుదేరాడు. అరణ్యంలోకి వెళ్ళి ఒక రావి చెట్టు కింద రహస్య ప్రదేశంలో ఉంటూ రాత్రిపూట నగరంలోకి ప్రవేశించి రాజభవనంలోని ధనాన్ని దొంగలించి అడవికి వచ్చేవాడు. పగలంతా అరణ్యంలో ఉండి రాత్రిపూట తండ్రి యొక్క ధనాగారాన్ని దోచుకునేవాడు లుంబకుడు. పగటిపూట అరణ్యంలో సంచరిస్తూ పశువులను, పక్షులను హింసిస్తూ కొన్నిటిని చంపి మాంసాన్ని తినేవాడు. అలా రాత్రిపూట పట్టణంలో ధనవంతుల ఇళ్లల్లోకి వెళ్ళి ధాన్యం, ధనం దొంగలించేవాడు. ఇలా దొంగతనం చేస్తూ అప్పుడప్పుడు ప్రజలకు పట్టుబడేవాడు. కానీ ప్రజలు లుంబకుణ్ణి ఏమీ అనకుండా, ఏ శిక్ష వేయకుండా వదిలివేసేవారు. ఎందుకంటే లుంబకుణ్ణి శిక్షిస్తే మహారాజుకి కోపం వస్తుంది అనే భయంతో వదిలేసేవారు. రాజు కొడుకువై ఇలా దొంగగా మారడమేమిటి, అతని పూర్వజన్మ పాపం కాకపోతే అని ప్రజలు అనుకునేవారు. ఈ విధంగా లుంబకుడు ప్రతిరోజు అడవిలో మాంసం తినేవాడు. మాంసం దొరకపోతే అడవిలో లభించే పళ్ళు తినేవాడు. లుంబకుడు ఒక పవిత్రమైన పెద్ద రావి చెట్టు మొదట్లో జీవించేవాడు. ఇలా ఉండగా ఒకసారి మార్గశిర బహుళ ఏకాదశి వచ్చింది. ఆ రోజు దొంగతనం చేయడానికి లుంబకుడు నగరానికి చేరుకున్నాడు.
అప్పుడు కొంతమంది ఆటవికులు అతని నివాసంలోని వస్త్రాలు మొదలైనవన్నీ దొంగలించి తీసుకుపోయారు. అతను నగరం నుంచి తిరిగి వచ్చేసరికి కప్పుకుందామంటే వస్త్రాలు లేకుండా పోయాయి. దీంతో లుంబకుడు దశమినాటి రాత్రి చలి బాగా వేస్తుందని కప్పుకోవడానికి ఏమీ లేక చలిబాధకి కొయ్యబారిపోయాడు. చలిబాధకి తట్టుకోలేక వణుకుతూ లుంబకుడు రావి చెట్టు మొదట్లో వెచ్చగా ఉంటుందని ఆ రాత్రంతా ఆ చెట్టు కింద గడిపి ప్రాణాలు లేని శవంలా తయారయ్యాడు. ఆ రాత్రంతా అతి కష్టం మీద క్షణం ఒక యుగంగా గడిపాడు లుంబకుడు. ఏకాదశి తిథి మధ్యాహ్నం వరకు అతను రావి చెట్టు మొదట్లో పడుకుని ఉన్నాడు. మధ్యాహ్నం ఎండవేడికి తెలివి వచ్చి తాను పడుకున్న ప్రదేశాన్ని వదిలి నీరసంగా తడబడుతున్న పాదాలతో అడుగులు అడుగులు వేస్తూ కుంటివాని వలె నడుస్తూ ఆహారం సంపాదించడానికి వెళ్ళాడు. ముందు రోజు కూడా ఆహారం లేనందున కొంత దూరం వెళ్లేసరికి ఆకలి దప్పికలు ఎక్కువయ్యాయి లుంబకుడికి. అలా నీరసంగా ఉన్నందున ఆ రోజు జంతు హింస కూడా చెయ్యలేదు. లుంబకుడు పక్షులు కొరికి పడేసిన పళ్లను ఏరుకుని రావి చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికే సూర్యుడు అస్తమించాడు. చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఈ స్థితిలో లుంబకుడికి పట్టరాని ఏడుపు వచ్చింది. ఏడుస్తూ ఇలా పలికాడు: తండ్రి, ఇలాంటి హీనమైన జీవనాన్ని నేను గడుపుతున్నాను. పక్షులు కొరికగా మిగిలిన పళ్లను తెచ్చుకున్నాను. వీటిని నమిలే శక్తి కూడా నాకు లేదు. మహారాజు కొడుకునైనా నాకు ఈ గతి పట్టిందా అని కన్నీళ్లు కార్చాడు. చివరకు ఆ పళ్లను ఆ రావి చెట్టు మొదట్లోనే నివేదనకు పెట్టినట్లుగా చేశాడు. రావి చెట్టు అంటే సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. ఒకవైపు నీరసం ఆవరించి ఆ రాత్రంతా నిద్ర పట్టక రాత్రంతా రావి చెట్టు మొదట్లోనే కూర్చుని మెలకుగా ఉన్నాడు లుంబకుడు. దీంతో సఫల ఏకాదశి జాగరణ చేసిన పుణ్యం లుంబకుడికి దక్కింది. అతనికి తెలియకుండానే ఏకాదశి ఉపవాస వ్రతం కూడా చేసిన ఫలితం లుంబకుడికి దక్కింది. దీంతో శ్రీ మహావిష్ణువు లుంబకుడి కష్టాన్ని గ్రహించి ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం కారణంగా సూర్యోదయం కల్లా దివ్యమైన రెక్కలున్న గుర్రాన్ని ఆకాశం నుంచి పంపించాడు. ఆ గుర్రం మీద దివ్యమైన వస్త్రాలు, ఆభరణాలు, కవచము, కత్తి ఉన్నాయి. ఆ గుర్రం లుంబకుడి వద్దకు వచ్చి నిలబడి ఉంది. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది: ఓ రాజకుమారా, నీవు సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించావు. ఆ వ్రత ప్రభావం వల్ల భగవంతుడు అయిన వాసుదేవునికి నీయందు అనుగ్రహం కలిగింది. కాబట్టి నీ రాజ్యం నీకు సమకూరుతాయి. నీవు నీ తండ్రి వద్దకు వెళ్ళు. నీ తండ్రి చెప్పినట్లు నడుచుకో. నీవు పెద్ద కుమారుడు కాబట్టి రాజ్యాన్ని నీ తండ్రి నీకే అప్పగిస్తాడు. స్వేచ్ఛగా నీ సామ్రాజ్యాన్ని నీవే అనుభవించు అని ఆకాశవాణి పలికింది. ఆ మాటలు వింటూ ఉండగానే లుంబకుడికి దివ్య స్వరూపం వచ్చింది. అప్పుడు లుంబకుడు దైవానికి నమస్కారం చేసి తన తప్పును తెలుసుకుని నీవు చెప్పినట్లే చేస్తాను అని ఆకాశవాణితో పలికాడు. దివ్యమైన వస్త్రాలతో కవచాలు అలంకరించుకుని గుర్రంపై తండ్రి వద్దకు చేరుకున్నాడు. లుంబకుణ్ణి చూసిన తండ్రి పరమానందంతో కన్నీటితో స్వాగతం పలికాడు. మాహిష్మతుడు కుమారుణ్ణి కౌగలించుకున్నాడు. లుంబకుడు జరిగిందంతా తండ్రికి వివరించాడు. దీంతో తండ్రి సంతోషించి రాజ్యాన్ని తన పెద్ద కుమారుడైన లుంబకుడికి అప్పగించాడు. ఈ విధంగా నిరంతరం విష్ణు భక్తితో ప్రతి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి జాగరణ చేసేవాడు లుంబకుడు. భగవంతుడి అనుగ్రహం వల్ల ఉత్తమమైన భార్య, పిల్లలు కలిగారు లుంబకుడికి. కాలక్రమంలో వృద్ధాప్యం వచ్చింది. రాజ్యాన్ని తన పెద్ద కుమారుడికి అప్పగించి అతను అరణ్యాలకు వెళ్ళి అక్కడ మనసును నిగ్రహం చేసుకుని విష్ణు భక్తిని వృద్ధి చేసుకున్నాడు. అంతట లుంబకుడికి పరమాత్మ సాక్షాత్కారం లభించింది. దీంతో లుంబకుడు యోగశక్తి ద్వారా శరీరాన్ని వదిలిపెట్టాడు. తరువాత విష్ణుదూతలు వచ్చి లుంబకుడిని విష్ణులోకానికి తీసుకుపోయారు. కాబట్టి ఎవరైతే సఫల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అటువంటి వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుందని శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా రాజసూయ యాగం చేసిన మహాపుణ్యంతో పాటు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, భోగభాగ్యాలు కలుగుతాయి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇక వీడియోలోకి వెళ్తే ఈ సఫల ఏకాదశి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అంటే ఉదయం 5:37 నుంచి 6:25 మధ్య మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై 2 తమలపాకులు ఉంచి లేదా రావి ఆకులు ఉంచి దానిపై మట్టి ప్రమిదలు ఉంచి 5 ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. తరువాత దీప పూజ చేయాలి. ఇలా దీపారాధన చేసి మీ మనసులోని కోరిక చెప్పాలి. ఇలా చేస్తే మీ కోరిక అంటే ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన సఫల ఏకాదశి రోజు ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేసి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.